హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఫస్ట్ నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. నిన్నటి వీడియోలో నేను దోశ పిండి బయట నుంచి తీసుకొచ్చుకున్నాను కదా, అంత మాకైతే సరిపోలేదనమాట. ఒక 15 దోశలు అయితే వచ్చాయి. కిలో అని చెప్పారు, కానీ మెదుపు కూడా కొంచెం తక్కువగా ఉంది. ఇదిగోండి, మా ఇంట్లో నేను రాత్రి వేసిన పిండి అనమాట ఇది. 3 గ్లాసులకి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను. దోశ మీరే చూడండి ఎలా ఉంటుందో. దోశ అయితే చాలా బాగా వస్తుంది. పిండి కూడా మనం కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. అంత గట్టిగా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనం దోశ పెనం మీద పోసి తిప్పేటప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట. తిరిగిద్ది, ఎక్కడ మనకి హోల్స్ అనేవి పడకుండా. ఇక్కడైతే చూసారా, ఇంట్లో ఓన్గా పట్టిన పిండి కదా. చూడండి ఎర్రగా, అలాగే ఇలా తుంపంగానే ఇలా తునిగిపోతుంది అనమాట. చాలా మెత్తగా ఉంది, కలర్ కూడా బాగుంది కదా. ఇలా ఉంటుంది. బయట కన్నా ఇంట్లోకి తేడా అలా ఉంటుందన్నమాట. 3 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు మినపగుళ్ళు అయితే వేయండి. చాలా పర్ఫెక్ట్ కొలత అనమాట. కుదిరినప్పుడైతే నేను అచ్చంగా ఆ లాగైతే చేస్తానన్నమాట. దోస పిండి అలాగే ఇడ్లీ పిండి ఎలా పట్టుకోవాలో, ఎంతెంత క్వాంటిటీ వెయ్యాలో. ఇక్కడైతే వెండుమిరపకాయలు అయితే ఫ్రై చేశాను. ఒక పక్క అయితే చట్నీ కోసం పల్లీలు కూడా, అంటే వేరుశనగపప్పు కూడా ఫ్రై చేశాను. ఇక్కడైతే ఇందులో నేను కారానికి అనమాట. ఎప్పుడైనా మనకి రైస్లోకి కారకారంగా తినాలన్నప్పుడు చాలా బాగుంటుంది. అలాగే మనకి డైలీ టిఫిన్ చేస్తూ ఉంటాం కాబట్టి అందులోకి కారానికి కూడా కలిసి వస్తుందని రెండింటికి కలిపి ఇలా అయితే చేశానమాట. మొత్తానికి ఇక్కడ ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయినాయి, చల్లారిపోయినాయి. మిక్సీ అయితే పట్టేసాను అనమాట. ఇందులో నేను ధనియాలు అలాగే జీలకర్ర వేసాను, అలాగే కరివేపాకు. ఇక మెంతులు కానీ ఆవాలు కానీ అయితే వేయలేదనమాట. ఇది కర్రీస్లో కాదు కదా, మనం తినటానికి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటే జీలకర్ర ధనియాలు బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త కాచిన ఇది ఉంటుంది కదా, కాసిన నూనె అది కానీ వేసుకొని ఈ కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చట్నీ కూడా పెట్టేసాను, కారం కూడా పెట్టేసాను కదా. స్పైసీనెస్ ఎక్కువగా లేకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఇలా ఫ్రై చేసినట్టుగానే మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని కానీ చేసుకున్నాం అనుకోండి, ఇలా ముద్దగా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా మనకి మారిపోతుంది అనమాట. కారం అంత అనిపించదు, చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఇప్పుడైతే అది మొత్తం అయిపోయింది, టిఫిన్ చేయటం అయిపోయింది. కారం అయితే తెల్లగడ్డల కారం కదా, చాలా బాగుంటుందన్నమాట. తెల్లగడ్డలు కంపల్సరీగా వేసుకోండి. అలాగే కరివేపాకు జీలకర్ర వేయటం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి, నా పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టేసి అయిపోయిన తర్వాత ఇక నా పిల్లల్ని పంపించేసాను. అలాగే మధ్యాహ్నం పూట నేను ఏమేమి పనులు చేశానో ఇప్పుడైతే చూపిస్తాను అనమాట. అంటే ఖాళీగా ఉండకుండా మధ్యాహ్నం పూట చేసే పనులు. ఇక్కడైతే నేను ఆయిల్ అంటే వారంలో 2-3 సార్లు తలస్నానం చేస్తాను. అలాంటప్పుడు ఏంటంటే ఇలా మా చెట్టునున్న మందారం పూలు ఉన్నాయి కదా, ఎర్ర మందారాలు, అలాగే కొంత కొబ్బరి నూనె, ఇక్కడ ఇవి మెంతులు, వీటితోటైతే ఆయిల్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో మీకు నచ్చితే ఉల్లిపాయలు కూడా వేసుకుంటే ఇంకా మనకి జుట్టు ఎదిగేదానికి బావుంటుంది. నాకేందంటే ఈ ఆయిల్ కొంచెం పడింది. జుట్టు ఊడటం కూడా తగ్గింది కాబట్టి ఇంక ఇందుట్లో నేను ఏమి యాడ్ చేయలేదనమాట. మెంతులు, కొబ్బరి నూనె, అలాగే మందారం పూలు మాత్రమే ఏసాననమాట. వేసి ఇలా ఆయిల్ అయితే రెడీ చేసుకున్నాను. ఆయిల్ అయితే చూడండి రెడ్డిష్ కలర్‌లోకి ఇలా మారిపోయిందనమాట. ఆ మందార పువ్వులు గానీ, మెంతులు గానీ మాడేదాకా మనం ఇవైతే కాచుకోకూడదనమాట. అంటే మనకి మాడిపోయేదాకా అయితే ఉండకూడదు. లేకపోతే అప్పుడు ఆయిలు స్మెల్ పోతుంది. అలాగే అది జుట్టుకు పెట్టుకున్నా కూడా ఎంటికలు ఇంకా ఊడిపోతాయనమాట. తలస్నానం చేసే ముందుగా ఒక గంట ముందు పెట్టుకొని, ఇన్‌కేస్ మనం ఏదన్నా పనులు చేసుకొని తర్వాత తలస్నానం చేస్తే ఆ జుట్టనేది మనకి పెరుగుటానికి అవకాశం అయితే ఉంటుంది. ఇందులో అయితే నేను ఏమీ వేయలేదు కదా! మందారం పూలు మాత్రమే. ఇక్కడైతే చూసారా, ఆయిల్ మొత్తం వేరే డబ్బాలకైతే చల్లారిన తర్వాత అయితే తీసాననమాట. అలాగే ఇంక నా పిప్పు ఉంటుంది కదా! అది కూడా మనం తలస్నానం చేసేటప్పుడు ఆ పిప్పి కూడా పెట్టుకోవచ్చనమాట. అది వేస్ట్ అయితే అవ్వదు. ఇక్కడైతే ఇక నా ఫైనల్‌గా గ్యాస్ కూడా కడిగేసాను. ఈరోజు శనివారం కదా! గ్యాస్ కూడా నీట్‌గా అయితే కడిగేసాను. శుక్రవారం, మంగళవారాలు అయితే నేను గ్యాస్ అయితే క్లీన్ చేయననమాట. ఇక్కడైతే సింక్‌లో నీట్‌గా అంట్లు కూడా కడిగేసి, ఇక్కడ సింక్ కూడా నీట్‌గా కడిగేసాను. ఇలా ఉందనమాట. మధ్యాహ్నం పూట ఈ పనులన్నీ మనం చేసుకుంటే సాయంత్రానికి చాలా ఫ్రెష్‌గా మళ్ళీ వంట చేయటానికి కూడా చాలా బావుంటుంది. అలాగే నైట్ తిన్న గిన్నెలు కూడా క్లీన్ చేసేసి ఇలా సింకు, గ్యాస్ మొత్తం కడిగేసామనుకోండి, ఉదయాన్నే వంట చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే మనకి చాలా ఉంటుందనమాట. అదే కొంచెం మెస్సీగా ఉందంటే చేయాలనిపించదు. అవన్నీ క్లీన్ చేసుకునేలాగా సగం టైం అయిపోతుంది. పిల్లలకు కూడా సరిగ్గా మనం టయానికైతే లంచ్ బాక్సులు రెడీ చేసి పంపలేము. ఇలా కొన్ని కొన్ని పనులేందంటే పిల్లలు వెళ్ళిన తర్వాత చేయవలసిన పనులు ఇలాగని మనం చేసుకున్నాం అనుకోండి, అసలు ఇబ్బందనేది ఉండదనమాట. ఇప్పుడైతే చూడండి నా నెక్స్ట్ కిచెన్‌లో అన్నీ క్లీన్ చేసేసాను కదా! నెక్స్ట్ ఇక్కడైతే బట్టలన్నీ హర్షి పాపయి కొన్ని పట్టనివి వేస్ట్ గుడ్డలున్నాయనమాట. అవన్నీ తీసేసి మళ్ళీ ఫోల్డింగ్ అయితే చేసేసాను. కొన్నైతే మధ్యాహ్నం అంటే ఉదయం ఉతికిన గుడ్డలైతే ఉన్నాయనమాట. అంటే నా చేత్తోటైతే ఉతికాల్సిన అవసరం అయితే లేదు. వాషింగ్ మిషన్ ఉంది కదా! అందులో వేసేసి త్వరగానే ఆరిపోతాయి కాబట్టి అవి కూడా ఆరిపోయినాయి. అవి కూడా మొత్తం ఫోల్డింగ్ అయితే చేశాను. ఇక్కడైతే నేను సింకు నీట్‌గా కడిగేటప్పుడు అంట్లు కూడా కడిగేసాననమాట. ఇదంతా నేను మధ్యాహ్నం పూట అయితే చేసేసాను. ఇక్కడైతే చూసారా ఎండైతే ఎలా ఉందో, చాలా ఎండగా ఉంది. వర్షం పడ్డట్టే పడింది. మళ్ళీ ఎండలైతే స్టార్ట్ అయ్యాయి. పరమట గాలైతే లేదు గానీ ఎండైతే చాలా విపరీతంగా అయితే కాస్తుంది. ఈ నెలలైతే కొంచెం జులైలో ఏమో తగ్గచ్చేమో. ఇక్కడైతే ఫోల్డింగ్ చేసిన బట్టలు అన్నీ ఇంక నా షెల్ఫుల్లో అయితే సర్దాలి. ఎప్పుడైనా మనం బట్టలు ఆరిన తర్వాత ఎంటనే గనం ఫోల్డింగ్ గాని చేసామనుకోండి, మనకి చాలా నీట్‌గా వస్తాయనమాట. ముడతలు లేకుండా ఇస్త్రీ బట్టలు ఉన్నట్టు ఉంటాయి. మనం 2 రోజుల తర్వాత మడతేయచ్చులని అలాగని బద్దకిచ్చి అలా పడేసామనుకోండి, అవి అన్నీ ముడతలొచ్చేస్తాయి. అసలు వేసుకున్నా కూడా ముడతలు ముడతలుగా ఉంటాయనమాట.
ఇస్త్రీ చేయాల్సిన పని లేకుండా ఉండాలంటే బట్టలు ఆరంగానే కొంచెం వేరే పని ఉన్నా అది పక్కన పెట్టేసి మనం ఫోల్డింగ్ అని చేసి ఇలా వెంటనే సెల్ఫ్‌లో గాని సర్దామనుకోండి, ఇస్త్రీ చేసినంత ఇదిగా ఉంటాయనమాట. ఎక్కడ మనకి ముడతలనేవి రావు. ఇక్కడైతే మొత్తానికి బట్టలు అంటే అంతకుముందుకున్న వేస్ట్ బట్టలు తీసేసి, అలాగే ఈరోజు నేను ఉతికిన బట్టలు కూడా ఫోల్డింగ్ అయితే చేసేసాను కదా! అవి కూడా అయితే షెల్ఫ్‌ల్లో అయితే సర్దేస్తున్నాను. ఇవన్నీ హర్షి పాపయి అనమాట. వేస్ట్ ఇయన్నీ తీసేసాను. చాలా ఉన్నాయన్నమాట. చిన్న పిల్లప్పటి నుంచి అలాగే గుర్తుగా ఉంటాయని అలాగే ఉంచేసాను ఈ బుట్టల్లో. ఇప్పుడైతే దేనికి దానికి డ్రాయర్లు, అలాగే చిన్న చిన్న బన్నీలు, ప్యాంట్లు ఇవన్నీ దేనికి దానికైతే పెట్టేసాను. ఇవన్నీ మా పెద్దోడి, మా ఆయనయి అనమాట. అలాగే కింద పక్కయి హర్షి పాపయి 2 బుట్టల్లో, అలాగే మా చిన్నోడియి. ఇవన్నీ ఇలా అయితే సర్దేశాను. సర్దిన తర్వాత చూడండి ఎంత నీట్‌గా ఉందో షెల్ఫ్. ఇక నాయి ఉన్నాయి కదా! ఇక్కడ నాయి మాత్రం గజ్జి బిజ్జిగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ తర్వాత అయితే చూడాలి. అంటే మొత్తం ఒకేసారి చేయాలంటే చేయలేం. అందులో చాలా వేడిగా ఉంది. మధ్యాహ్నం పూట చాలా ఎండగా ఉంది కదా! అందులో మాది రేకుల ఇల్లు కదా! కొంచెం వేడి ఎక్కువ ఉందనమాట. ముందు మడత వేయాల్సినవి వేస్ట్ బట్టలన్నీ తీసేసాను. ఫైనల్‌గా ఇలా ఉందనమాట మా షెల్ఫ్ అయితే.
చూసారు కదా బట్టలన్నీ ఎలా సర్దేశానో. అసలు బట్టలు ఉతికినప్పుడు కన్నా వాటిని ఫోల్డింగ్ చేసి ఇలా షెల్ఫుల్లో పెట్టేటప్పుడు చాలా చిరాకుగా ఉంటుంది. సామాను ఎన్నున్నా చాలా ఇంట్రెస్ట్గా అయితే నేను కడిగేస్తాను. కానీ ఏంటంటే ఈ బట్టలు సర్దటం అంటేనే వామ్మో చాలా పెద్ద టాస్క్ అనమాట. అంటే హర్షిత అయ్యి ఆ వేస్ట్ ఇవన్నీ ప్యాంట్లు, గౌన్లు ఇవన్నీ అయితే తీసేసామన్నమాట. అవన్నీ తీసాను కదా, అందుకనమాట ఈరోజు చాలా పని అయితే పడిందనమాట. పిల్లలైతే హర్షి పాపను కూడా స్కూల్కి అయితే పంపిస్తున్నాను. పిల్లలందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఈ పని అంతా చేశాను అనమాట. ఇంకా నాయి ఉన్నాయి అనమాట కొంచెం చిందరవందరగా. ఇక ఇవైతే ఇంకో రోజు అయితే సండే రోజు అలా వచ్చినప్పుడైతే ఇవి కూడా సర్దుతాను. ఇవన్నీ చీరలు అనమాట. ఇప్పుడు అయితే టోటల్గా చూసారు కదా ఇలా ఉంది షెల్ఫ్. అంటే మేము మళ్ళీ ఇల్లు తీసేసి మళ్ళీ ఇల్లు కట్టుకోవాలని అందుకైతే వీటికైతే ప్లాస్టింగ్ అయితే చేపించలేదనమాట. మళ్ళీ ఏంటంటే ప్లాస్టింగ్ చేపిస్తే మళ్ళీ ఈ రాయి రాదు, ఈ రాయి అంతా వేస్ట్గా పోనీయకుండా పారే గోళ్ళకి కట్టుకోవటానికి అందుకోసం ప్లాస్టింగ్ చేయలేదనమాట. అందుకు కొంచెం మా షెల్ఫ్ అయితే అలా ఉంటుంది. అంటే ప్లాస్టింగ్ చేస్తే నీట్గా ఉంటుంది, తర్వాత మనం కలర్స్ వేసుకుంటాం కదా. మళ్ళీ ఇల్లు తీసేసి మళ్ళీ ఇల్లు కట్టాలని అందుకోసం ఆ ఇల్లు మొత్తం అయితే ప్లాస్టింగ్ అయితే చేపించలేదనమాట. మళ్ళీ ఆ రాయి మొత్తం గోడలకి వాడుకోవటానికి, పారీ గోడలకి. అందుకు టోటల్గా ఇప్పుడైతే బట్టల షెల్ఫ్ మొత్తం నీట్గా అయితే సర్దేశాను. అప్పటికి ఇరుకిరుగ్గా ఉన్నాయి, ఇరుకిరుగ్గా ఉన్నాయి అన్నీ. చాలా చెమటగా చాలా ఉబ్బేసినట్టుగా ఉంది. ఈరోజు ఈ మధ్యాహ్నం పూట మొత్తం ఇలా అయితే ఈ వర్క్ అయితే చేసుకున్నాను అనమాట. ఇక సాయంత్రం మళ్ళీ వర్క్ ఉంటుంది, అందులో స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు స్కూల్ టైం కదా, పిల్లలకి మామూలుగా ఆడపిల్లలకి డ్రెస్సులు అయితే కుడుతున్నాను అనమాట. స్కూల్ యూనిఫామ్ అయితే కుడుతున్నాను. చాలా పని ఉంది. అలాగే ఇంతేనండి ఈరోజు ఈ చిన్న లాగైతే చేశానన్నమాట. అలాగే మీకు ఒక విషయం అయితే చెప్పలేదు. మన ఛానల్ వచ్చేసి 4000 గంటలు అయితే పూర్తి అయిపోయినాయి అనమాట. ఇవాళకి 4 రోజుల క్రితమే, అంటే ఇవాళ 29 కదా, 25వ తారీఖు కల్లా అంటే అంతమందికి 1000 మంది సబ్స్క్రైబర్లు అయిపోయారు. కేక్ అయితే కోసుకున్నాము. అలాగే 4000 గంటల వాచ్ టైం కూడా పూర్తి అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకేంటంటే నేను వీడియోలు ఎలా తీసి పెట్టినా, ఎలా ఎలా చేశానో నాకైతే తెలియదు. కానీ నాకైతే మంచి సపోర్ట్ అయితే ఇచ్చారు. 4000 గంటలు వాచ్ టైం అయితే 25వ తారీఖు కల్లా, అంటే జూన్ కాదు, జూన్ 20, 2024, అలాగే జూన్ 25 కల్లా 4000 గంటలు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడైతే మనకి మానిటైజేషన్ చేసుకోవటానికి అప్లై అయితే చేసుకోవాలన్నమాట. అది అయిపోయిన తర్వాత అప్పటికి అప్లై అయితే చేస్తున్నాము. చేసిన తర్వాత మనకి ఛానల్ మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడైతే నేను ఆ వీడియో అయితే తీస్తానన్నమాట. ఇంతవరకు బాగా నన్ను సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much అనమాట. చాలా ఇది చాలా తక్కువే. మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడైతే మళ్ళీ ఒక చిన్న పార్టీ అయితే చేసుకుందాము. ఎక్కడెక్కడ వాళ్ళు ఎంత వీడియో నేను పెట్టిన వీడియోలు చూసి సబ్స్క్రైబర్లు, అలాగే మీరు చూడటం వల్ల మన ఛానల్ అనేది ఇంతవరకు అయితే వచ్చిందనమాట. మానిటైజేషన్కి అప్లై చేస్తున్నాం కాబట్టి అది వచ్చేసి 3 రోజుల తర్వాత అయితే వస్తుంది. బాగా మంచి హ్యాపీనెస్ ఇచ్చిద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ కాపీ రైట్స్ అనేది ఇంత మటుకి 1 ఇయర్ నుంచి చేస్తున్నాను కదా, ఇప్పుడు 14వ నెలలో అనమాట నాకు వాచ్ టైం కంప్లీట్ అయిపోయింది. 1000 మంది సబ్స్క్రైబర్లు అంటే ఆల్మోస్ట్ వచ్చేస్తున్నారు కదా, అందుకని చాలా హ్యాపీగా అయితే ఉందనమాట. అది అయిన తర్వాత మానిటైజేషన్కి అప్లై చేశాను కదా, అయిపోయిన తర్వాత అప్పుడైతే నేను మళ్ళీ ఒకసారి అయితే వీడియో అయితే చెప్తానమాట. రిజెక్ట్ అయితే అవ్వదు. ఎక్కడ ఈ 1 ఇయర్ నుంచి మనకి కాపీ రైట్స్ కానీ అలాగే ఎలాంటి క్లెయిమ్లు కానీ పడలేదనమాట. ఎందుకంటే నేను అసలు మ్యూజిక్కే వాడలేదు కదా, ఏ వీడియోకి కూడా షార్ట్కి కానీ ఫుల్కి కానీ మ్యూజిక్ వాడకుండా ఓన్గానే నేనైతే వీడియోలు అయితే చేశాను. అందుకని ఈసారి అయితే నమ్మకం అయితే ఉందనమాట. ఆ మ్యూజిక్లు ఇవన్నీ వాడటం వల్ల రెండో ఛానల్ రిజెక్ట్ అయింది. దాంట్లో అయితే ఇంకొక ఆప్షన్ అయితే ఉంది. ఈ లోపు వాచ్ టైం తగ్గింది, సబ్స్క్రైబర్లు అయితే అలాగే ఉన్నారు. అదైతే తర్వాత అయితే చూస్తాను. ప్రస్తుతానికి ఏంటంటే ఇది రన్ చేస్తున్నాను కాబట్టి దీన్నైతే మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడైతే సపరేట్గా వీడియో అయితే తీస్తాను. మానిటైజేషన్కి అప్లై చేస్తున్నాను కదా, 4 రోజులు 5 రోజులు పడుతుంది. వచ్చిన తర్వాత నేను సపరేట్గా వీడియో అయితే తీస్తాను అనమాట. ఇప్పటి వరకు నేను సబ్స్క్రైబర్లను ఎలా నేను గెయిన్ చేసుకున్నాను, అలాగే 4000 గంటలు వాచ్ టైం ఎలా పూర్తి చేసుకున్నానో, 1 ఇయర్ లోపే తెచ్చుకుంటే మనకి ముందు పెట్టిన వీడియోలు అయితే వాచ్ టైం అయితే తగ్గకుండా త్వరగా మనకి మానిటైజేషన్ అవుతుంది. అది కూడా మానిటైజేషన్ అవ్వాలన్నా కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడైతే చెప్తాను అనమాట. అంటే ఫుల్గా క్లారిటీ వస్తుంది కదా, అది అప్పుడైతే చెప్తాను. దీనికోసం నేను సపరేట్గా వీడియో అయితే అప్పుడు చేస్తానన్నమాట. 4-5 రోజులు పడుతుంది, అంటే ఫుల్గా 3 రోజులు అయితే పడుతుంది. ఆ తర్వాత అయితే చేస్తాను. ఇంతేనండి. ఇప్పటివరకు నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ఏంటంటే very very thank you so much అనమాట. ఇప్పటివరకు నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసినందుకు. ఇంకా ఎంతకన్నా ఫుల్ హ్యాపీగా చెప్పాలంటే మానిటైజేషన్ అయిన తర్వాత అప్పుడు చెప్తాను అనమాట. ఇంతేనండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.